తీసుకో పేపర్ ఒకటి సంతకం పెట్టి.
ఈరోజు కోటి సంతకాల కార్యక్రమం స్థాపితం చేయడం జరిగింది. కాకపోతే ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా తప్పు. చంద్రబాబు నాయుడికి ఎప్పుడు చూసినా కానీ గవర్నమెంట్లో ఉండే ప్రతి ఒక్కదాన్ని ప్రైవేట్ చేయాలనేది ఉద్దేశం ఆ మనిషికి. ఆ మనిషి ఉద్దేశాలు చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఈరోజు పేద ప్రజలందరూ, బడుగు బలహీన వర్గాలు, దళితులు, ఎస్టీలు అందరూ ఏదైనా సీటు కొడితే ఏదో ఏడెనిమిది లక్షలు ఫీజు కట్టాలనే కానీ, గవర్నమెంట్ ఫీజు కట్టాలనే కానీ పొలాలు అమ్ముకోవడము, ఇల్లు తాకట్టు పెట్టి చేసుకునేటోళ్ళు దండిగా ఉన్నారు. ఈరోజు మొత్తం ప్రైవేటీకరణ అంటే ఈరోజు కోటిన్నర డబ్బులు కట్టాల్సిన పరిస్థితి ఉంది స్టూడెంట్కు. అట్లాంటి పరిస్థితులలో ప్రైవేటీకరణ చేస్తామనడం చాలా తప్పు. నేను విజన్ అంటున్నాడు. ఇప్పుడు దాకా నాయకు చెప్తూ నేను విజన్, నాది విజన్ అంటున్నాడు. విజన్ అంటే ఎట్లా ఉండాలా? ప్రైవేటులో ఉండేదాలను ప్రభుత్వంలో కలుపుకొని ప్రభుత్వం ద్వారా పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు అందేటట్టు ఉండాలి. కానీ నీ ఇష్టం వచ్చినట్టు ఉండాలే. ఆయన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి జిల్లాలు చేసిన ఘనత కూడా ఆయనదే. ఈయన నేను నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అంటాడు. ఏ రోజు జిల్లాలను మార్చిన ఘనత కూడా కాదు జగన్మోహన్ రెడ్డి గారిది. జిల్లా నంద్యాల జిల్లా చేసి ఈ రోజు ఉండాలి, నంద్యాలలో మెడికల్ కాలేజీ కట్టించిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. ఎందుకంటే ఇవన్నీ ఒకటొకటి చెప్పుకుంటూ పోతే ఏదో మేము ప్రతిపక్షంలో ఉన్నాము, ఆయన విమర్శించాలనుకుంటున్నారని. ఇప్పుడు మొన్నటి రోజు హిందూపూర్లో జరిగితే ysrcp పార్టీలో రాజశేఖర రెడ్డిని సెంట్రల్ లెవెల్లో ఎవరైనా కానీ ఒప్పుకునేటోళ్ళే, మంచోడు, మంచి కార్యక్రమాలు చేశాను. చంద్రబాబు నాయుడు ఒకరోజు అన్నాడు, రాజశేఖర రెడ్డి సార్ ఉన్నప్పుడు ఏమి ఇబ్బంది చేయలే, యా పేర్లు మార్చలేదని. ప్రైవేటీకరణగాన చేసినాడైతే ఈ రోజు ఉండే పరిస్థితి ఎప్పుడు చంద్రబాబు నాయుడికి ఏ రోజు నూకలు చెల్లినట్టే ఈరోజు ఖచ్చితంగా. కానీ దాన్ని చేయకూడదనే ఉద్దేశంగానే కోటి సంతకాల కార్యక్రమం పెట్టి చేయించడం జరుగుతుంది.
ఈరోజు నంద్యాల జిల్లా పంచాయతీరాజ్ విభాగం జిల్లా అధ్యక్షులుగా మమ్మల్ని మా కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు మమ్మల్ని ఈరోజు జిల్లా అధ్యక్షులు చేసినందుకు ఈరోజు ఇంత గౌరవంగా మా వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఈ ఈ కార్యక్రమానికి ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు వెన్నపూస రవీంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్రం లెవెల్లో ఈ కోటి సంతకాల కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
ముఖ్యంగా విలేకరులు బాగా కష్టపడి ప్రజల కోసం కష్టపడి పనిచేయాలని చెప్పి ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి పరిపాలన చూసినారు ప్రజలు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చినాక లేని పని అరాచకాలల్లో రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ఇక్కడ డెవలప్ చేస్తున్నారు. కాబట్టి ప్రజలకు ఈరోజు ఈరేయలేని పరిస్థితుల్లో ఈరోజు గవర్నమెంట్ ఉంది. కానీ ఇటువంటి వల్ల ఇటువంటి వల్ల ఇడిచిపెట్టి పార్టీలకు అతీతంగా ఓన్లీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళే ఈ కాలేజీల్లో ఈ డాక్టర్లు, ఈ వల్ల ఇంజనీర్లు చదివే వాళ్ళు కాదు, పార్టీల అతీతంగా ప్రతి ఒక్క వ్యక్తి పేదవాడనే వాడల్లా రేపొద్దున మనకు రాష్ట్రానికి దేశానికి ఎన్ముకలాగా ఉపయోగపడతారు. కాబట్టి దీన్ని చంద్రబాబు నాయుడు గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన ఎందుకు ఈ కక్ష సాధిస్తున్నాడో, ఇప్పుడు ఆల్రెడీగా ఇప్పుడు ఈ పదిహేడు కాలేజీలకు గాను ఐదు కాలేజీలు రన్నింగులు ఉన్నాయి. ఇంకా కొన్ని కాలేజీలు కొన్ని మూకుమ్మడిగా ఏదో తక్కువ పెట్టుబడి పెడితే తయారవుతాయని చెప్పి మామూలుగా రాష్ట్రం మీద జనాలు అపోహలు దండిగా ఉన్నాయి. మీరు ఖచ్చితంగా మీరు ఈ ఈ ప్రైవేట్ పరంగా చేయనీకి వీలు కానే కాదు. ఎటువంటి పరిస్థితుల్లో మేము దేనికైనా ఎందాకైనా పోరాడతాం. మేము ఖచ్చితంగా గవర్నమెంట్ పరంగా ఉంటేనే సామాన్య ప్రజలలో ఈ ఈ ఇవన్నీ చదువులు చదివి పైకి రావాలా.
ఇప్పుడు
మనం మన ఆంధ్రప్రదేశ్ అనేది బాగా వెనకబడింది. దయచేసి దీన్ని చంద్రబాబు నాయుడు గారు కూడా దృష్టి పెట్టుకొని ప్రజల మీద కక్ష సాధించకుండా ఇది ప్రజలకు మంచి మంచి చేర్చాలని చెప్పి ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ప్రైవేటీకరణ అనే దాని మీద కోటి సంతకాల కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది.
కోటి సంతకాలు.
ముఖ్యంగా ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఈరోజు మన కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి నేతృత్వంలో పాణ్యం నియోజకవర్గం అంతా గ్రామ గ్రామాన ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. ఏం ఇంటెన్సివ్ ఇచ్చినా ప్రైవేటు, ఎందుకంటే రేపు మీ పార్టీకి ఏదన్నా వనరులు సమకూరుస్తారు అనే ఉద్దేశంతో మీకు ఆ ఉద్దేశం ఉండొచ్చునేమో. ఎందుకంటే మనము మన జిల్లాలో ఉమ్మడి జిల్లాలో చూసుకుంటే రెండు ప్రైవేట్ కాలేజీలు ఇక్కడ ఉన్నాయి. ఈరోజు ఆ ప్రైవేట్ కాలేజీలో చదువుకోవాలన్నా ట్రీట్మెంట్ తీసుకోవాలన్నా సరే, ట్రీట్మెంట్ అంటే ఆరోగ్యశ్రీ వరకు చేస్తూ ఉండవచ్చు, మిగతా ఏ మిగతా ఏ ట్రీట్మెంట్ తీసుకోవాలన్నా డబ్బు. అదే మనం కర్నూలు మెడికల్ కర్నూలులో మెడికల్ కాలేజ్ ఉంది, మెడికల్ హాస్పిటల్ ఉంది, నంద్యాలలో కూడా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఉంది. ఇక్కడికి పోతే టోటల్గా మనకు ఫ్రీ, డబ్బు రూపాయి ఇవ్వాల్సిన పని లేదు మనం. మరి ఈరోజు గవర్నమెంట్ కూడా ఈ ప్రైవేటు దానికి పోటీగా మనం ఎందుకు చేయకూడదనే ఉద్దేశంతో ఉండాలి. అంతేగాని ఈరోజు ఏదో మగాడ డబ్బు లేదు, ఆర్థిక వ్యవస్థ బాగలేదు, మీరు సంస్థ సంపద సృష్టిస్తామన్నారు. ఏది సంపద సృష్టించి మరి ఈరోజు ముఖ్యంగా పైన వెంకయ్యనాయుడు చేసినట్టు చెప్పినట్టు విద్య, వైద్యం, దీనికి ఏమైనా చేయవచ్చు మనం. ముఖ్యంగా ఈరోజు మరి ఒక వంద సీట్లు మెడికల్ కాలేజీకి సీట్లు వస్తే, ఎంబీబీఎస్ సీట్లు వస్తే ఆ వంద సీట్లలో ఒక ఇరవై సీట్లు మాత్రమే గవర్నమెంట్ సీట్లు ఉంటాయి, ప్రైవేటు చెప్తే మిగతా ఎనభై సీట్లు వాళ్ళు A cat, C cat, B cat అని అమ్ముకుంటారు వాళ్ళు. ప్రైవేటు అంటే మామూలు కదా, వ్యాపారం, అది వ్యాపార ధోరణితో ఉంటారు వాళ్ళు. ఖచ్చితంగా వాళ్ళు హాస్పిటల్ నడపాలన్నా దానికంతా డబ్బు అవసరమైతే ప్లస్ వానికి అంతో ఇంతో లాభాపేక్షతో చేస్తారు వ్యాపారం. అదే గవర్నమెంట్ అయితే ఈరోజు కర్నూలులో మెడికల్ కాలేజ్ ఉంది, ఒక వంద సీట్లు ఉంటే వంద మెరిట్ స్టూడెంట్సే ఉంటారు అక్కడ. ఎక్కడ అమ్మడం కొనడం అనేది ఉండదు ఆడ. ఈరోజు మరి అటువంటి వ్యవస్థను ఈరోజు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు అయితే కన్నా ప్రతి ఒక్క ఎస్సీ కానీ, ఎస్టీస్ కానీ, బీసీలో కానీ, మైనార్టీలు కానీ, బీద విద్యార్థులు ఖచ్చితంగా మెరిట్ ఉండి సీట్ తీసుకుంటే గినా ఒక ఎంబీబీఎస్ చదవాలంటే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది, ఒక పీజీ చదవాలంటే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇవన్నీ గవర్నమెంట్ కాలేజీలు అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఈబీసీలని, ఓసీలు కూడా అందరూ బెనిఫిట్ అవుతారు. మరి అటువంటి మంచి ఉద్దేశం అది. ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజీలు మన రాష్ట్రానికి రావడం అనేది మన దేశ చరిత్రలో ఎప్పుడు లేదు. ఒక్కటి ఎక్కడి టైంలో పదిహేడు మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేయడం అనేది, జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో దూరదృష్టితో, ఎందుకంటే ఈ కాలంలో అంతా ఎక్కడ పీల్చే గాలి, తినే తిండి అన్నీ కల్తీ. ఇటువంటి మేము బీదలకు అందరికీ వైద్యం అందాలంటే ఖచ్చితంగా మెడికల్ కాలేజీలు గవర్నమెంట్లో నడపాలా. మరి దీనికోసం మన జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో, మరి మన కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు, మన మండల నాయకుల నేతృ నేతృత్వంలో ఖచ్చితంగా ప్రజలలో తీసుకుపోయి దీని మీద ఖచ్చితంగా పోరాటం చేస్తాం. ఖచ్చితంగా మెడికల్ కాలేజ్ అన్నింటినీ గవర్నమెంటే టేకప్ చేసేలా ఒత్తిడి తీసుకొచ్చి ఆ కార్యక్రమాన్ని దానికి ప్రైవేట్ దానికి అన్నీ చేస్తాము.
ప్రైవేటు పరం చేయకుండా ఉండడానికి ఏం చేయడానికి వీలుందో అన్నీ చేస్తామని చెప్పు.
మరి అవకాశం మీకు నమస్కారాలు.
లే, లే.